ఎటు చూసినా కనబడుతుంది. ఏంటి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం అది కొడంగల్. అక్కడి నుంచి కాస్త దూరం వెళ్తే దుద్యాల మండలం, అక్కడి నుంచి ఓ 2 కిలోమీటర్లు మనం వెళ్తే లగచర్ల అనే ఒక గ్రామం ఏర్పడుతుంది. ఆ లగచర్ల గ్రామానికి సంబంధించి పూర్తిగా కూడా లంబాడి బిడ్డలు నివాసం ఉంటున్న గ్రామం అది. కానీ అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఫార్మా అనే పేరుతోని పూర్తి స్థాయిలో భూములన్నీ కొల్లగొడతా ఉన్నారు. ఎవరు అడిగినా కూడా సమాధానం లేదు. కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఎందుకు నిలబడాల్సి వస్తుంది? ఇటు భారతీయ జనతా పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, లేకపోతే ఇంకో పార్టీ కానీ, ఇంకో పార్టీ కానీ, ఇంకో పార్టీ కానీ, తెలంగాణలో చాలా పార్టీలు ఉన్నాయి కదా, అవన్నీ ఎందుకు మాట్లాడట్లేదు? రాష్ట్ర ప్రభుత్వం ఇంత కర్కశంగా కూడా ప్రజల మీద AK-47 పెట్టి కాలుస్తూ ఉంటే, కన్నీళ్లు వరదల్లా మారుతూ ఉంటే ఎందుకు మాట్లాడట్లేదు అనేది ప్రశ్నగా మారిపోతుంది. యావత్తు తెలంగాణ సమాజం కూడా ఒక్కసారి ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకు అంటే ఈరోజు పూర్తి స్థాయిలో లగచర్ల అనే గ్రామం యావత్తు తెలంగాణ సమాజానికి ఒక ఏంది అంటే వాళ్ళ కన్నీళ్ల రోదన ఎవరికీ కనిపించడం లేదా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ లగచర్ల గ్రామంలో జరుగుతున్న ఎపిసోడ్పై ఒక్కసారి చూద్దాం. ఇక చూడండి, ఫార్మర్ పొట్టగొట్టి ఫార్మాకు నీళ్లు అంటూ చూడొచ్చు. భీమా ప్రాజెక్టు నుంచి ఏటా 7 టీఎంసీల తరలింపు. లగచర్ల ఫార్మా కోసం కృష్ణా నీళ్లకు సర్కార్ ఎసరు. వనపర్తి, దేవరకంద్ర, కొల్లాపూర్ రైతులకు తీవ్ర నష్టం. 1401 కోట్లతో 42 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ప్రాతిపదన రోజుకు 4 లక్షల గ్యాన్ల నీళ్లు అవసరమని అంచనా. అందుకే హుస్నాబాద్ ఆ చెరువు ఆధునీకరణకు డ్రాఫ్ట్ కాపీనే డిపిఆర్గా మార్చాలని సర్కార్ ఆదేశాలు అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి కృష్ణానదిలోని వరద నీటిని మాత్రమే వాడుకుంటాం. ఇది పోతిరెడ్డిపాడు కట్టడానికి ప్రాతిపదిక కోసం నాటి సమైక్య పాలకులు చెప్పిన మాట. కాలువల ఆధునీకరణ ద్వారా కృష్ణానదిలో 7 టీఎంసీలు మిగులుతాయి. ఆ మిగులు జలాలను మాత్రమే వాడుకుంటాం. ఇప్పుడు రేవంత్ సర్కార్ పాలమూరు రైతులకు చెప్తున్న మాట. కానీ లగచర్ల ఫార్మా క్లస్టర్కు రోజు 4 లక్షల గ్యాన్ల నీరు అవసరమని, అందుకోసమే కొడంగల్ లిఫ్ట్ ప్రభుత్వం సిద్ధమైందని పాలమూరు రైతులు మండిపడుతున్నారు. ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు, లగచర్ల ఫార్మా కోసం రైతుల ప్రయోజనాలను దెబ్బతీస్తుందనడానికి ఇప్పటికే విమర్శలు ఎదుర్కొంటున్న రేవంత్ సర్కార్ తాజాగా మరో వివాదంలో చిక్కుకుంది. భీమా ప్రాజెక్టు నీళ్లు ఆయకట్టకు దక్కకుండా లగచర్ల ఫార్మాకు తరలించేందుకు చర్యలు చేపట్టింది. ఫార్మా పాలమూరు రైతులు మండిపడుతున్నారు. ఎలాంటి అనుమతులు లేకున్నా నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ప్రభుత్వం రూపకల్పన చేసింది. భీమా నుంచి ఏడాదికి ఒకసారి చూడండి, 7 టీఎంసీల నీళ్లను తరలించేందుకు దీన్ని డిజైన్ చేసిందనే విమర్శలు ఏర్పడుతున్నాయి. అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ లగచర్ల ఫార్మా క్లస్టర్ ఏదైతే ఉందో దీనికోసం నీళ్ళనైతే తీసుకొస్తున్నారు. కానీ ఇక్కడ ఫార్మా బాధితులకు సంబంధించి అంటే లగచర్ల గ్రామానికి సంబంధించిన వాళ్ళ జీవితాలు ఆగమైపోతా ఉంటే ఎవరైతే పట్టించుకోని పరిస్థితి కనబడుతుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ ఎవరు కూడా పాపం వీళ్ళని పట్టించుకోవాలి. మాజీ మంత్రి సత్యవతి రాథోడ్తో కలిసి ఢిల్లీకి చేరుకున్న లగచర్ల బాధితులు న్యాయం కోసం ఢిల్లీకి లగచర్ల బాధితులకు బాసటగా బీఆర్ఎస్ నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్కు నేడు ఫిర్యాదు. ఉట్నూరు బంజారాల ఆందోళన ఘటనపై నివేదిక కోరిన రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ నేడు లగచర్లకు జాతీయ కమిషన్ సభ్యుడు జాతీయ స్థాయికి లగచర్ల బాధితుల పోరు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి లగచర్ల గ్రామానికి సంబంధించిన ఎపిసోడ్ మాత్రం ఢిల్లీకి అయితే దాకింది. మరి ఢిల్లీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏమంటారు అక్కడ నేతలు, ఏం మాట్లాడతారు అనేది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక్కడ ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఇంత జరుగుతూ ఉంటే కూడా కనీసం ఎవరూ మాట్లాడలేని పరిస్థితి కనబడుతుంది. లగచర్ల అనే గ్రామం తెలంగాణలో ఉన్నామా లేకపోతే ఇతర దేశాలలో ఉన్నామా? యావత్తు 4 కోట్ల మంది కూడా లగచర్ల గ్రామస్తులకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంటే ప్రభుత్వం తన యొక్క ద్వంద్వ వైఖరితోని ప్రభుత్వం తనకు ఇష్టానుసారంగా వెళ్తున్న తీరును కూడా మనం చూస్తున్నాం. ఈరోజు యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. లగచర్ల అనే ఒక గ్రామానికి సంబంధించి ఈ రోజు పూర్తిగా కూడా ఏంది కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. రేపు మరో గ్రామం కూడా కాదని గ్యారంటీ ఉందా? అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చేస్తుంది, తన అవసరాల కోసం, తన బంధువుల కోసం, తన వాళ్ళ కోసం ఎంతటి వాళ్ళనైనా మట్టి కరిపించి నేల రాల్చే పరిస్థితి చేస్తుంది. తన అవసరాల కోసం ఎంత దూరమైనా దిగజారుతుంది అని చెప్పడానికి ఒక నిదర్శనం అండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ లగచర్ల అనే గ్రామం ఎపిసోడ్ ఈరోజు జాతీయ స్థాయికి చేరినా కూడా రేపు పొద్దుగాల పూర్తి స్థాయిలో కూడా ఒకసారి మీరు ఆలోచించాలి. నేడు లగచర్లకు జాతీయ ఎస్టీ కమిషన్, లగచర్ల ఘటనపై జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ స్పందించింది. నేడు లగచర్లలో కమిషన్ బృందం పర్యటించనుంది. జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు జాటోత్ హుస్సేన్ నాయక్, డైరెక్టర్ పీకే రెడ్డి, మరో అధికారి అశోక్ కుమార్తో కలిసి లగచర్లలో పర్యటించనున్నారు. ఉదయం 9 గంటలకు హైదరాబాద్ నుంచి బయలుదేరి 12 గంటలకు లగచర్లలో పూర్తి స్థాయిలో వాస్తవాలు ఏందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నది జాతీయ కమిషన్ సభ్యుడు. ఇక్కడ మరోవైపు సర్కార్పై SC ST commission serious. Revanth Reddy సర్కార్పై రాష్ట్ర ఎస్టీఎస్సీ కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. లగచర్ల ఘటనలో అమాయక గిరిజనుల రైతులను బలి చేయొద్దని వారిపై వేధింపులు వికారాబాద్ జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీని ఆదేశించింది. బాధితులు శనివారం కమిషన్కు ఫిర్యాదు చేశారు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ పూర్తిగా కూడా జాతీయ స్థాయిలో స్పందించిలు, రాష్ట్ర స్థాయిలో స్పందించిలు. ఇక మన ముఖ్యమంత్రికి టెన్షన్ ఎట్లా మొదలైందనేది చూడాలి మనం. ఇక్కడ చూస్తున్నారుగా, లగచర్ల ఘటన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ముచ్చెమటలు పట్టిస్తుంది. ప్రభుత్వ తీరుపై రాష్ట్రంలో నిరసన వెల్లువెత్తుతున్నాయి. బాధితులకు అందరూ అండగా నిలుస్తున్నారు. మరోవైపు ఈ ఇష్యూపై ఢిల్లీ స్థాయిలోనూ చివాట్లు పడేలా కనిపిస్తున్నాయి. బాధితులు, బాధిత కుటుంబాలు, ఫార్మా బాధిత గ్రామాల ప్రజలు జాతీయ ఎస్సీ ఎస్టీ బీసీ కమిషన్లు, జాతీయ మానవ హక్కుల కమిషన్ తలుపులు తడుతున్నాయి. నేడు ఏకంగా జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు లగచర్లకు వెళ్తున్నారు. రేవంత్కు లగచర్ల టెన్షన్. జాతీయ ఎస్సీ ఎస్టీ బీసీ కమిషన్లకు బాధితుల ఫిర్యాదు. మానవ హక్కుల కమిషన్కు చేరిన కంప్లైంట్లు. నేరుగా కలిసేందుకు ఢిల్లీకి వెళ్లిన బాధిత కుటుంబాలు. నేడు ఎస్సీ ఎస్టీ మానవ హక్కుల కమిషన్లకు బాధితులు సర్కారు పోలీసులపై చర్యలకు వినతి అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ ఒక్కసారి మీరు ఆలోచించాలి, ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో ఇంత జరుగుతూ ఉంటే కూడా ఏ ఒక్కరూ స్పందించలేరు. లగచర్ల అనే గ్రామంలో మొత్తం ఎస్టీ బిడ్డలకు సంబంధించి వాళ్ళ మీద హుక్కు పిడికిలతోనే వాళ్ళను దాడి చేయడం, వాళ్ళను అరెస్టు చేయడం, అక్కడ ఇంటర్నెట్ బంద్ చేయడం, దాంతోపాటు చీకట్లలో అరెస్టు చేయడం, పోలీసుల బూట్ల శబ్దాలతోని దద్దరిల్లిపోయింది లగచర్ల. ఈ రోజు వాళ్ళ కొడుకు ఏ జైల్లో ఉన్నాడో తెలియదు, ఓ తల్లి భర్త ఎక్కడున్నాడో కూడా తెలియని పరిస్థితి, వాళ్ళ మనవడు ఏడున్నాడో తెలియదు. లగచర్లలో ఉండే మగజాతిని మొత్తం కూడా పుట్టకు చెట్టుకు అన్నట్టుగా ఎక్కడ ఏ స్టేషన్లో ఎక్కడ ఏ జైళ్ళల్లో కూడా ఉన్న తెలియని పరిస్థితి అంటూ కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి మనం చూస్తాం. అంటే లగచర్లలో పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారి స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే ఈ విధంగా మారిపోతా ఉంటే కనీసం దీని గురించి ఎవరు ఎందుకు స్పందించట్లేదు అనేది కూడా మనం చూడాలి. ఈ రోజు ఒక ఎస్సీ కమిషన్ అయినా, ఎస్టీ కమిషన్ అయినా, జాతీయ కమిషన్ అయినా స్పందించింది అంటే అది కేవలం మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేటీఆర్, వీళ్ళందరూ కలిసి వాళ్లకు భరోసానిచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ లగచర్ల గ్రామానికి సంబంధించి ఇంత జరుగుతూ ఉంటే, లగచర్ల గ్రామంలో ఇంత జరుగుతూ ఉంటే మన ముఖ్యమంత్రి మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడాడు. అసలు ఉలుకు లేదు పలుకు లేదు. రాష్ట్ర ప్రభుత్వం అసలు దాని గురించి స్పందించదండి. లగచర్లలో ఇంత దారుణం జరుగుతూ ఉంటే కూడా కనీసం స్పందించని పరిస్థితి కనబడుతుంది. ఈ లగచర్లకు సంబంధించి ఇంత ఎపిసోడ్ జరుగుతూ ఉంటే కనీసం అంటే కనీసం స్పందించరు. ఓ పక్కన ఇగో చూడుర్రి, ఇగో వీళ్ళ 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 బాధ చూడుర్రి. బీజేపీ బస్తీ నిద్ర, లగచర్ల డైవర్షన్.